తన దారిన తాను వెళ్తున్న సింహానికి ఒక గాడిద ఎదురుపడి సవాలు విసిరింది. దమ్ముంటే రా, నాతో తలపడు అంది. సింహం ఈ మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన నక్క ఇలా అన్నది, నువ్వు ఈ అడవికి రాజువి, నువ్వు గాడిదకు భయపడ్డావా అంటే సింహం హా అని ముందుకు వెళ్ళింది. ఇంతలో ఒక ఏనుగు ఎదురుపడి, సింహం గారు, మీరు నిజంగా గాడిదకు భయపడడం ఏంటండి? సింహం నవ్వుతూ ఇలా అన్నది, ఇందులో భయపడే విషయం ఏమీ లేదు. ఒకవేళ నేను గాడిద సవాలును స్వీకరిస్తే దీని అర్థం నేను కూడా గాడిదతో సమానమే అని. నేను గెలవడం తథ్యమే అయినా లోకం అంటుంది, ఒక బలహీనమైన గాడిదపై గెలవడం ఏమిటి, ఇది ఒక గెలిపేనా అని. ఒకవేళ పొరపాటున అది గెలిచిందా నా పరువు మొత్తం గంగపాలవుతుంది. అందుకే నేను ఆ సవాలును స్వీకరించలేదు అన్నది. మరైతే ఆ నక్క అన్ని మాటలు అంటుంటే మౌనంగా ఎందుకు వచ్చావు అంటే దానికి సింహం ఒక చక్కటి సమాధానం చెప్పింది. ఒకవేళ నేను ఆ నక్క మాటలు వింటే అది నన్ను మరింత రెచ్చగొడుతుంది. అందుకే దాని మాటలను పట్టించుకోకుండా హా అని అక్కడి నుంచి వెళ్ళిపోయా అన్నది. ఇదే విధంగా మన నిజ జీవితంలో కూడా ఎవరో ఒకరు మనకు సవాలు విసురుతుంటారు, రెచ్చగొడుతుంటారు. నువ్వు బలవంతుడివి, నువ్వు వాడితో భయపడ్డావా అంటారు. గుర్తుంచుకోండి, అసలైన బలవంతుడు ఎవరంటే పనికిరాని సవాళ్లను స్వీకరించి తన సమయాన్ని వృధా చేయకుండా ఉండేవాడే.